జై భీమ్, జై భీమ్.
జై భీమ్.
భారత రాజ్యాంగం భారత రాజ్యాంగం అంబేద్కర్ ఆలోచన విధానాన్ని
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కొనసాగిస్తాం,
అంబేద్కర్ ఆలోచన విధానాన్ని జై భీమ్, భారత రాజ్యాంగ పరిరక్షణ సమితి వర్ధిల్లాలి.
కొనసాగిస్తాం. జై భీమ్. వర్ధిల్లాలి,
భారత రాజ్యాంగ పరిరక్షణ సమితి జై భీమ్, జై భీమ్.
వర్ధిల్లాలి. జై భీమ్, జై భీమ్.
అంబేద్కర్ ఆలోచనను అంబేద్కర్ ఆలోచన విధానాన్ని జై భీమ్.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. జై జై.
జై భీమ్. ఈరోజు భారత రాజ్యాంగ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో యాభై ఎనిమిదవ జ్ఞానమాల కార్యక్రమం ఈ యొక్క జవహర్ నగర్ ఎంఆర్పిఎస్ అధ్యక్షులు మరి కోయడ వెంకటేష్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నా మిత్రుడు మరి గజ్జెల్లి రాంచందర్, కళాకారుడు, మేడ్చల్ జిల్లా మరి అధ్యక్షుడు అధ్యక్షుడు అదేవిధంగా చంద్రశేఖర్ మరి యొక్క తమ్ముడు కాంగ్రెస్ సీనియర్ నాయకులు, అదేవిధంగా గాదె రమేష్, మరి అందరూ జ్ఞానమాలను ఆ జ్ఞానమాలకు వచ్చి అంబేద్కర్ కు మరి నివాళులు అర్పించుకోవడం వల్ల మేము చాలా సంతోషిస్తున్నాం.
కాంగ్రెస్ సీనియర్ నాయకుడు.
ఈ రోజు తమ్ముడు మరి అంబేద్కర్ పైన మంచి ఒక పాట పాడాలని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం. జై భీమ్.
కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను, కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్.
జోహార్ జోహార్, జోహార్ జోహార్.
ఈరోజు యాభై ఎనిమిదవ జ్ఞానమాల కార్యక్రమానికి మన మాంకాళి భిక్షపతి పిలిచినందుకు మా అందరికి కూడా చాలా సంతోషం. ఈ జ్ఞానమాల అనేది ఈ దేశంలోనే ప్రతి ఒక్కరు ముందుకు సాగించాలి అని నేను కోరుకుంటూ, ఆ దండమో మా దీన బంధులకు మానీయుల్లారా, దండమో మా దీన బంధులకు, ఆ దండమో మా దీన బంధులకు మానీయుల్లారా, దండమో
దండమో మామ మహనీయుల్లారా, దండమో మాదిన బంధులకు మహనీయుల్లారా,
మానీయుల్లారా, అందుకోండి పేదల దండాలు మానీయుల్లారా, అందుకోండి
అందుకొని పేదల దండాలు మహనీయుల్లారా,
ఉద్యమాలకు బాటలేసి పోరు పాటకు రాగమయ్యి,
పోరుబాటకు రాగమై, పోరుబాటకు రాగమై, ఆ ఓ
మా గుండెలల్లో గుండెలల్లో మా గుండెలల్లో నిలిసిపోతారా మానీయుల్లారా, గుండెలల్లో
గుండెలల్లో నిలిసిపోతారా మహనీయుల్లారా,
సుక్కలయ్యి వెలిగిపోతారా మానీయుల్లారా, సుక్కలయ్యి వెలిగిపోతారా.
అలా సుక్కలయ్యి వెలుగుతున్నారా మహనీయుల్లారా,
చీ అన్న కులము నుండి విరజిమ్మిన కాంతి ఓలే, విరజిమ్మిన కాంతి ఓలే.
ఏ విరజిమ్మిన కాంతి ఓలే, విరజిమ్మిన కాంతి ఓలే.
బ్రహ్మనిజము కుద్గ విసికి మనల పైకి లేవదీసిన, మనల పైకి లేవదీసిన.
మనల పైకి లేవదీసిన, మనల పైకి లేవదీసిన.
ఆ రారాజు, ఆ రారాజు, రారాజుల కంటే గొప్పోడు మానీయుల్లారా, రారాజుల
ఆ ఓ రారాజుల కంటే గొప్పోడు మానీయుల్లరా,
మారాజు అంబేద్కరయ్యో మానీయుల్లారా.
మహారాజు అంబేద్కరయ్యో మహనీయుల్లరా.
ఆ దండమో మా దీన బంధులకు మానీయుల్లారా,
దండమో మాదిన బంధులకు మహనీయుల్లరా.
అందుకోండి పేదల దండాలు మానీయుల్లారా,
అందుకొని పేదల దండాలు మహనీయుల్లరా.
అందుకోండి పేదల దండాలు మానీయుల్లారా.
అందుకొని పేదల దండాలు మహనీయుల్లరా.
కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను, కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.